ఏలేరు వరద కారణంగా ముంపునకు గురైన రాజుపాలెం బాధితులకు సానా సతీష్ బాబు ఫౌండేషన్ అండగా నిలిచి ఆహారం, త్రాగునీరు పంపిణీ చేశారు. ముందుగా రాజుపాలెంలో ముంపు ప్రాంతాలలో సానా సతీష్ బాబు ఫౌండేషన్ తరపున ఆహారం, త్రాగునీరు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత కాకినాడలో గల ఫౌండేషన్ కార్యాలయం వద్ద వరద బాధితులకు ఆహారం తయారు చేసి ప్యాకింగ్ చేసి ట్రాక్టర్ పై రాజుపాలెం తరలించారు. అక్కడ స్థానికులతో కలిసి సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్, ఫౌండేషన్ సభ్యులు జనపరెడ్డి సుబ్బారావు, మంగా వెంకట శివరామకృష్ణ, లక్ష్మీ నాగేంద్ర, డేవిడ్ ముంపు ప్రాంతాలలో మోకాళ్ళలోతు నీటిలోకి వెళ్లి మూడు వేల మంది వరద బాధితులకు food packets, water bottles, candles పంపిణీ చేశారు. వరద బాధితుల సహాయక చర్యలు టీడీపీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిశీలకులు సానా సతీష్ బాబు, జ్యోతుల నవీన్ దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
తీసుకోండి పులిహోర.
కాకినాడ నుంచి సానా సతీష్ గారి ఫౌండేషన్ నుంచి వచ్చారు సార్ కాకినాడ.
ఈ పులిహోర సాయంత్రం పనిచేస్తుంది మీకు. పర్లేదండి ఇంకా.
కంపోస్ట్ నలభై గారి ఫోన్
ఇంకండి.
సార్ కాకినాడ నుంచి వచ్చారు.
రామ్. ఇంకేనా? ఆ? ఇలా ఓకే. మీ చెట్లు చాలా బాగుంటుంది. కాకినాడ చేయించు.